అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 22వ భాగం. రచయిత కుసుమ గారు. తుఫాన్ ధాటికి ఆ మొహమంతా కూడా ఎర్రగా అయిపోయి కాస్త నీళ్లు ఎక్కువ తాగేసినట్టుగా బుగ్గలన్నీ కూడా ఉబ్బిపోయి నాని నానిపోయి ఉండడం వలన ఆమె కాళ్ళు చేతులన్నీ కూడా తెల్లగా అయిపోయి ఆ జుట్టు నిండా ఇసుక పట్టేసి ఆమె బట్టల నిండా ఇసుక పట్టేసి ఉండడంతో ఆమెను చూసిన ఎవరికైనా ఆమె బ్రతకలేదు అన్న ఆలోచన వచ్చేసింది అక్కడ వారికి. ఒక చనిపోయిన మనిషి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే ఉన్న ఆమె తప్పకుండా ఈ తుఫాన్ దాటితే ఎక్కడి నుంచో కొట్టుకొని వచ్చిందని ఇంకా ఆమె చనిపోయిన శవం కింద వారికి అర్థమై లెక్కేసుకొని అక్కడున్న పోలీసులకు ఇన్ఫామ్ చేశారు వాళ్ళు. ఆ ఉన్న ప్రాంతానికి సపోర్ట్గా దగ్గరగా ఎక్కడైనా ఇలాంటి స్మగ్లింగ్ గుడ్స్ ఇవన్నీ జరిగే చోట ఏదో ఒకటి తప్పులు జరుగుతూ ఉంటాయి. అప్పుడు సరుకు రవాణా అవుతూ ఉంటాయి కాబట్టి కొన్ని సమయాల్లో అవి దొరికిపోతున్నట్టుగా ఎప్పుడు నిరంతరం అదే ఏరియాలో గస్తీ కాసే ఒక పోలీస్ వ్యాన్ అక్కడ నియర్ బై ఉండడంతో వారికి ఫిషింగ్ వాళ్ళ దగ్గర నుండి సమాచారం వెళ్ళి అనాథ శవం దొరికింది అన్నట్లుగా తెలియడంతో ఆమె కోసం వచ్చిన వాళ్ళకి ఆమె ఉన్న తీరుకి ఆ బాడీ తీరుకి ఇంకా ఆమె బ్రతికలేదు అని ఫిక్స్ అయిపోయి పోస్ట్ మార్టం కోసం అన్నట్లుగా ఆమెని హాస్పిటల్కి తరలించారు ఆ బాడీని పోలీస్ వాళ్ళు. ఖుషీ పాపని అక్కడ ఒక డెడ్ బాడీ కిందనే జమ కట్టి ఆమెని మార్చురీకి తరలించమని అక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బందికి చెప్పడంతో అన్ని ఫార్మాలిటీస్ ఒక్కొక్కటిగా ఫిల్ చేయించి అక్కడ ఉండే డాక్టర్కి అప్పగించారు పాప బాడీని కట్ చేయడానికి. అక్కడ ఉంచే ఏ శవానికైనా ముందుగా ఇలా వచ్చే అనాథ శవాలకి పిక్ తీసి వాటిని మిస్సింగ్ లెక్కలో నియర్ బై ఉండే అన్ని ప్లేస్లో తెలిసేలా రిపోర్ట్స్ అందరికీ పాస్ చేసి మరీ పోస్ట్ మార్టం చేసి 1 వీక్ లోపు ఆ బాడీ కోసం ఎవరైనా వస్తే వాళ్ళకి అప్పగించడం, లేదంటే ఆఫ్టర్ 1 వీక్కి వాళ్ళే తగలబెట్టడం చేస్తారు. కరెంట్ మిషన్తో చేయడం చేస్తారు వాళ్ళు. అందుకే ఇప్పుడు చేసే ఫార్మాలిటీస్తో పాటుగా పాప పిక్స్ని కూడా ఒక 4 తీసి ముందుగా నియర్ బై ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకి మిస్సింగ్ బాడీ కింద ఇన్ఫార్మ్ పాస్ చేసి పాపకి ఉన్న ఆర్నమెంట్స్ అన్నీ కూడా తీయడానికి పాప హ్యాండ్ పట్టుకున్న డాక్టర్కి ఎక్కడో చాలా అంటే చాలా చిన్నగా కొట్టుకుంటున్న పల్స్ రేట్ ఆమె హ్యాండ్కి తెలియడంతో బాడీని కొయ్యాలనుకున్న వాళ్ళు కాస్త అర్జెంటుగా పాపని ఐసీయూకి షిఫ్ట్ చేశారు. అప్పటికప్పుడు ఆమెకి ఆక్సిజన్ పెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు వాళ్ళు. ఇలా అంటే చాలా చాలా లోగా కేవలం 20% మాత్రమే ఆమె సొంతంగా ఆక్సిజన్ తీసుకోవడంతో మిషన్స్ మిగతా 80% వాళ్ళు అందిస్తున్నారు. అది చూస్తూ ఉన్నప్పుడే ఆమె ఒంటరిది కాకుండా ఆమె గర్భవతి అని వాళ్ళకి తెలియడంతో ఆమె కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఎఫెక్ట్ కాకుండా ఉండేలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళకే తెలియకుండా చేసిన పని వల్ల ఖుషీ పాప ఈజీగా దొరికేలా అన్ని దారులు ఓపెన్ అయిపోయాయి నాయర్ పంపిన మనుషులకి. దాదాపుగా వారం రోజుల పాటుగా ఓన్లీ ఫ్లూయిడ్స్ ద్వారానే ఆమెను బ్రతికిస్తూ కంటిన్యూగా కడుపులో ఉన్న బేబీకి ఏం కాకుండా అలా వారం రోజుల తర్వాత ఆమెకు చిన్నగా సొంతంగా 90% ఆక్సిజన్ తీసుకునే స్టేజ్కి వచ్చాక ఆమెకి ఎప్పుడు స్పృహలోకి వస్తుందా చూడాలి అన్నట్లుగా వెయిట్ చేస్తున్నారు హాస్పిటల్ సిబ్బంది. అప్పటికే అన్ని ప్లేసెస్లో వాళ్ళకి అనుమానాలు ఉన్న చోట వెతికిన వాళ్ళకి దాదాపుగా పాపకి నియర్ బై ఉండే హాస్పిటల్ దగ్గర కూడా ఎవరో ఒకరు ఆమెను చూడకపోతారా అన్నట్లుగా వెతికిన వాళ్ళకి అక్కడ పోలీస్ స్టేషన్ బయట ఆమె అంటించిన పోస్టర్లు ఉండటం, అది కూడా అనాథ శవం అన్నట్లుగా ఉండడంతో అది చూసిన వాళ్ళకి కాస్త కంగారుగా అనిపించింది. ఎందుకు అంటే ఆమెని బ్రతికి ఉండగా నాయర్కి అప్పగించి అతని కళ్ళల్లో కనిపించే సంతోషం చూడాలని, ఇంతకాలం అలా బెడ్ మీద జీవం లేకుండా పడి ఉన్న విశాల్ కళ్ళలో మెరుపులు చూడాలని అనుకున్న వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లిన ఫీలింగ్ రావడంతో కాస్త బాధగా అనిపించినా కూడా శవాన్నైనా వదలకుండా నాయర్ ముందుకు తీసుకువెళ్ళాలి అనుకున్న వాళ్ళ పంతం ముందు ఆ ఫీలింగ్ పోయి అక్కడ అంటించిన పేపర్ పట్టుకొని పాప శవం కోసం అక్కడ ఇచ్చిన అడ్రస్కి బయలుదేరారు వాళ్ళు. అప్పటికే 1 వీక్ నుండి ఇస్తున్న మెడిసిన్కి ఆమెకి స్పృహ వస్తున్నా కూడా చిన్న కళ్ళు అటు ఇటు కదిలిస్తూ తెరవాలి అనుకున్నా కూడా కళ్ళ ముందే ఆఖరిసారి యువన్ని చూసిన జ్ఞాపకాలు ఆమెలో మెదులుతూ ఉంటే ఎలా అయినా బలవంతంగా కళ్ళు తెరవాలని ప్రయత్నిస్తున్న ఆమె కళ్ళకి ఏమీ కనిపించకపోవడంతో కళ్ళు కాస్త బలవంతంగా తెరిచిన ఆమెకి చుట్టూ అంధకారం తప్ప ఏమీ తెలియకపోవడంతో దిగ్గున లేచి కూర్చొని గట్టి గట్టిగా యువన్ని పిలవడం మొదలుపెట్టింది జామున్ పాప. ఆమె ఎక్కడ ఉన్నదో తెలియక అప్పటికే ఆమె చనిపోయినా కూడా నాయర్ వల్ల ఆమెకు పడాల్సిన శిక్ష పడకపోయినా కనీసం ఆమె శవాన్నైనా కళ్ళ ముందుకు తీసుకుని వెళ్తే నాయర్ మనసు కుదుట పడుతుందని ఆమె కోసం వచ్చిన వాళ్ళు అక్కడ రిసెప్షన్లో ఆమె పిక్ చూపించి ఆమెకి తమను మామయ్యలుగా పరిచయం చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే దాదాపుగా ఆమె గురించి కాస్తో కూస్తో ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలియడం వల్ల, పైగా వస్తోంది యూఎస్ కాబట్టే అక్కడ ఏ ప్రాబ్లం అవ్వకూడదనే కాస్త డ్రెస్సింగ్ స్టైల్ కూడా మార్చడం వల్ల వాళ్ళు కూడా ఈజీగానే నమ్మేసి నో సార్ she alive అని అంటూ వాళ్ళ చెవిలో అమృతం పోశారు. అదే టైంలో పాపని కష్టాల్లో పడేశారు. ఆ మాట రిసెప్షన్లో అనడం ఆలస్యం, వాళ్ళ మొహాల్లో వచ్చిన వెలుగు చూసి నిజంగా ఖుషీ పాపకి రిలేటివ్సే అని ఫిక్స్ అయిపోయి ఆమె ఉన్న వార్డ్ నెంబర్ చెప్పారు వాళ్ళు. వెళ్ళడమే ఫుల్ హ్యాపీగా చెప్పిన వార్డ్ నెంబర్ని వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళకి అక్కడే ఖుషీ పాప గొంతు వినపడటం, పైగా ఇవన్నీ అంటే పేరుతో కాదు, సార్ ఇక్కడే ఉన్నారా, ప్లీజ్ ఒక్కసారి దగ్గరికి రండి సార్, నాకేం కనపడటం లేదని గట్టిగా అరుస్తూ ఉండడంతో ఆ గొంతు గుర్తుపట్టిన వాళ్ళకి ఆ వార్డ్ వైపు ఆనందంగా అడుగులు వేశారు. అప్పటికే ఆమె అరుపులు విన్న డాక్టర్లు కూడా పరిగెత్తుకుని వచ్చి ఆమెను చెక్ చేస్తూ please don't panic and don't shout, calm down అని అంటూ ఆమెను కూల్ చేస్తూ ఆమెని మానిటర్ చేసిన వాళ్ళకి అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్న కళ్ళు కనిపించడం లేదు అనే దానికి సంబంధించిన టెస్టులు చేయడం మొదలుపెట్టారు వాళ్ళు. నాయర్ మనుషులు బయటనే ఉండి ఒకసారి డాక్టర్తో మాట్లాడాలి అన్నట్లుగా అక్కడే వెయిట్ చేసి ఆమెకి టెస్టులన్నీ అయ్యాక ఆమెని తమ రిలేటివ్గా పరిచయం చేసుకొని డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేశారు వాళ్ళు. ఈ ప్రాసెస్ అంతటిలో కూడా ఏం జరుగుతుందో అన్నది అర్థం కాక బ్లైండ్గా అక్కడే కూర్చొని ఉన్న ఖుషీ పాప మనసుకి మాత్రం ఏదో జరగబోతోంది అని అర్థం అవడంతో ఏం చేయాలో అర్థం కాక ఆమెకి ఏమీ కనిపించక బిక్కుబిక్కుమంటూ కూర్చుంది అక్కడే. ఆమెను చూస్తూనే ఆమె కూర్చున్న విధానంలో మనసు మనసులో నవ్వుకుంటూనే ఆమెను సమీపించారు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వచ్చే టైంలోనే ఆమె మనసులో ఎక్కడో తెలియని గుబులు మొదలయ్యి టెన్షన్తో చెమట్లు పట్టి ఎటు వెళ్ళాలో అర్థం కాక కూర్చున్న ఆమె దగ్గరికి వచ్చి ఆమె చెయ్యి పట్టుకున్నాడు నాయర్ కుడి భుజం కృష్ణన్. అయినా అప్పటి వరకు డాక్టర్లు ఇంకా నర్సులు ఆమె చెయ్యి పట్టుకున్నా కూడా ఏమీ అనిపించలేదు. కానీ అతను ఆమె చెయ్యి తాకగానే ఒక్కసారిగా ఒళ్ళు జలధరించింది. అందుకే బలవంతంగా చెయ్యిని వెనక్కి తీసుకోవాలనుకున్నా కూడా ఆమె చెయ్యి విడవకుండా గట్టిగా అతను పట్టుకుని లేని నవ్వుని మొహాన పులుముకొని, రండి మేడం, మిమ్మల్ని సార్ తీసుకుని రమ్మంటున్నారు అని అంటూ చాలా అంటే చాలా చిన్నగా ఆమెకు మాత్రమే వినిపించేలా చెప్పాడు అతను. వాళ్ళు వచ్చేసరికి సార్ ఆమె పిలవడం అని విన్నారు కాబట్టి వాళ్ళు మనసు లేని వాళ్ళే కానీ బ్రెయిన్ లేని వాళ్ళు కాదు కదా. అందుకే అక్కడే ఆమెని అలానే స్టాఫ్ని కూడా ఒకే ఒక్క మాటతో లాక్ చేశారు. వెళ్ళడానికి ఆమెకి భయం ఒక పక్క మనసుని కమ్మేసినా కూడా తప్పక సార్ అని అన్నారు కాబట్టి యువన్ మనుషులు అనుకుంది. కానీ అసలు తనది అయినా దేనిని అయినా సరే యువన్ తాకడానికి కూడా పర్మిషన్ ఇవ్వడం అన్నది ఆ క్షణం ఆమెకు గుర్తుకొస్తే కొన్ని నెలలు నరకం అనుభవించే బాధ తప్పేదేమో పాపకి. కానీ యువన్ని చేరుకోవాలన్న ఆశతో కామ్ అయిపోయి వాళ్ళ వెంట బయలుదేరింది. పాపం ఆమె దురదృష్టానికి కూడా ఆమె కళ్ళు లేకపోవడంతో పారిపోయే దారులు కూడా లేక వేటలో చిక్కిన జింకలా వాళ్ళ వెంటే ఇండియాకి పయనమైంది జామున్ పాప. వాళ్ళ వెంట వెళ్ళడానికి బయలుదేరిందన్న మాటే కానీ ఒక పక్క ఆమెకే తెలియని గుబులు కంగారు ఆవహించి అడుగు వేయడానికి ఆమె మనసు సహకరించకపోయినా తప్పక యువన్ కోసం వారి వెంట అడుగులు మొదలుపెట్టింది ఖుషీ పాప. వాడు ఉన్నన్ని రోజులు దానికి చూపించింది ఒకలాంటి సైకో క్యారెక్టర్నే కానీ ఇంతలోనే వాడి మీద ఆమెకు అంత నమ్మకం, భరోసా, ప్రేమ ఎలా వచ్చిందో తెలియదు కానీ కేవలం వాడి కోసం మాత్రమే గుడ్డిగా అడుగులు మొదలుపెట్టింది పాప. అతని వెనకాలే నరకంలోకి కార్ వరకు తీసుకుని వెళ్ళి అప్పటికి కొంతమంది బయట హాస్పిటల్ స్టాఫ్ ఉండడంతో వాళ్ళ ముందు సీన్ చేయడం ఇష్టం లేక కూర్చోమ్మా అంటూ చాలా అంటే చాలా స్మూత్గా చెప్పారు వాళ్ళు. అప్పటికే మొదటిసారి కళ్ళు లేని అనుభవం వల్ల 2-3 సార్లు పడిపోయినా కూడా అక్కడ వాళ్ళ రిలేటివ్స్ అని హాస్పిటల్ స్టాఫ్ని నమ్మించే ప్రయత్నం చేశారు వాళ్ళు. కాబట్టే ఈసారి కూడా ఖుషీ పాపకి అనుమానం రాలేదు. దాదాపుగా 3 గంటల జర్నీ తర్వాత ఎయిర్పోర్ట్లోకి ఆమెతో పాటుగా అడుగుపెట్టినా కూడా ఆమెని అక్కడ నుంచి అందరితో పాటు తీసుకువెళ్ళడానికి పాస్పోర్ట్ కావాలి, పైగా అక్కడి వాళ్ళు మళ్ళీ చెక్ చేసిన ప్రాబ్లం వస్తుందని ముందే ఒక ప్రైవేట్ చాప్టర్ని రెడీ చేసి ఉంచిన వాళ్ళు అటువైపుకు అడుగులు వేస్తుంటే అక్కడ వినపడుతున్న అనౌన్స్మెంట్ వల్ల అది ఎయిర్పోర్ట్ అన్నది అర్థమవుతూ ఎక్కడికండి మనం వెళ్తోంది అని మొదటిసారి అడిగింది పాప. ఎంతలా యువన్ దగ్గరికి వెళ్తున్నా అని తనకి తానే సర్ది చెప్పుకుంటున్నా కూడా ఎక్కడో తప్పు జరుగుతోందని ఆమె మనసు హెచ్చరించడం వల్ల పూర్తిగా చాపర్ ఎగిరే వరకు ఆమెకు డౌట్ వచ్చి అందరి ముందు సీన్ చేయడం ఇష్టం లేక ప్రజెంట్ సార్కి కాస్త హెల్త్ బాగాలేదు, అందుకే మిమ్మల్ని అక్కడికి రమ్మన్నారు, మీకోసం రావడానికి అవ్వక అని అన్నాడు అందులో ఉన్నవాడు ఒకడు. ఆమె అడుగుతున్న వాటికి ఎలా చెప్తే ఆమె అర్థం చేసుకుంటుందో అని గొడవ చేయకుండా వాళ్ళ మాటల్లో యువన్కి బాలేదు అన్న ఒకే ఒక్క మాట ఆమె చెవిన చేరడంతో ఇంకేం మాట్లాడకుండా గొర్రె కసాయివాడిని నమ్మినట్లుగా వాళ్ళ వెంటే చాపర్లో వెళ్ళింది పాప. ఆమె ఎక్కాక కూడా ఇంకేమైనా అడిగితే అప్పుడు ఇప్పటి వరకు ఉన్న కక్ష అంతా మాటల్లో అయినా బయట పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఆమె మొహంలో కంగారు, భయం తప్ప వేరే ఇంకేమీ కనిపించకుండా కామ్గా కూర్చోవడంతో వాళ్ళకి కూడా మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. ఎందుకు ఎలానో వెళ్తున్నాం కదా చూద్దుగానిలే అంటూ ఎయిర్పోర్ట్ నుండి బయటకు తీసుకుని వచ్చి మరో అవకాశం ఇవ్వకుండా మాట్లాడడానికి కారులో కూర్చోబెట్టి స్వయంగా ఆమె రక్తాన్ని కళ్ళచూడటానికి ఫిక్స్ అయ్యారు అక్కడ ఉన్న రాక్షస జనం అంతా కూడా. యువన్ కోసం ఒక పక్క చర్యలు అన్నీ ముమ్మరం చేస్తున్నా కూడా అసలు వాడు ఎక్కడ ఉంది, ఏం చేస్తుందన్నది ఎందుకు వాళ్ళకి ఇంకా ఆచూకీ తెలియడం లేదు అన్నది అర్థం కాలేదు శౌర్యకి.
ఒకటి కాదు, రెండు కాదు, నెల రోజుల నుండి ప్రతి ప్లేస్ని ఆచితూచి మరీ వెతికిస్తున్నా కూడా ఎందుకు యువన్కి సంబంధించిన విషయం ఏమీ తెలియడం లేదు అనేది అర్థం కాలేదు వాళ్ళకి. అసలు నిజంగా యువన్కి ఏమైనా అయ్యిందా అనే భయం కూడా మెల్లిగా మొదలైంది శౌర్యలో. కానీ అవేమీ బయటకి కనపడనివ్వకుండా జామున్ పాప ఇంకా యువన్ ఇద్దరు కోసం వెతకడానికి ఎక్కువ మంది మనుషుల్ని పెట్టి చుట్టుపక్కల ఉండే అన్ని దీవుల్లో కూడా వెతికిస్తూ ఉన్నాడు శౌర్య. ఈ ప్రయాణం ఆమెకి ఎంత కష్టాన్ని ఇస్తుందో తెలియక ఆమె మౌనమైతే ఎలా అయినా ఆమె పడే కష్టాన్ని చూస్తూ నాయర్ కళల్లో ఉన్న ఆనందం చూడాలని వాళ్ళు కూడా మౌనం వహించారు. దాదాపుగా గంట ప్రయాణం తర్వాత కరెక్ట్గా అక్కడ ఆశ్రమం ఎదురుగా నిలిచిన వెహికల్ శబ్దానికి ఇంతసేపు అతని కోసం ఎదురుచూసిన ఆమె ఎదసవ్వడి మరింతగా అతని కోసం ఎదురుచూస్తూ ఎగసిపడుతూ త్వరగా ఆమెలో భయాన్ని కలవరాన్ని అన్నిటినీ పోగొట్టే వాడి స్పర్శ కోసమే కళ్ళు లేకపోయినా మనసుతో వాడి కోసం చూడటం మొదలుపెట్టి మెల్లగా దిగింది కార్ డోర్ని పట్టుకుని. దాదాపుగా సంవత్సరం పైనుండి అనుకుంటా ఆమె కోసం వారి ఎదురుచూపులు. నిర్జీవంగా పడి ఉన్న విశాల్ని అతని కోసం నాయర్ పడే తపనని చూశాక ఎలా అయినా వాళ్ళ బాధకు కారణమైన ఆమెని పూర్తిగా చస్తే తప్ప ప్రశాంతంగా ఉండరేమో అన్నట్లుగా ఉన్నారు వాళ్ళు ఇంతకాలం కూడా. అందుకే అక్కడ ఆమె దిగడంతో ఒక రాక్షస నవ్వు వాళ్ళ మొహాన నిలిచినా కూడా వాళ్ళలో ఎవరికీ ఇసుమంతైనా జాలి లేకపోగా ఆమె పతనం కోసమే అన్నట్లు మరింతగా నటిస్తూ పదమ్మ అంటూ ఆమె చేయి పట్టుకున్నారు వాళ్ళు నాయర్ రూమ్కి తీసుకుని వెళ్ళడానికి. అక్కడ దిగాక వాడి ప్రజెన్స్ కోసమే అన్నట్లుగా వాళ్ళ వెంట అడుగులు వేస్తున్న ఆమెకి మనసు త్వరగా వాడి గుండెలపై వాలాలి అని పరుగులు పెడుతూ ఉంటే మైండ్ ఇక్కడ ఏదో తప్పు జరుగుతోంది అన్నట్లుగా డేంజర్ బెల్స్ మోగిస్తున్నా కూడా గుడ్డిగా మనసు మాట విని వెళ్ళింది వాళ్ళతో వెంటగా. దాదాపుగా 10 నిమిషాల తర్వాత నాయర్ ఇంకా విశాల్ గది ముందు నిలబెట్టి అతని మొహంలో సంతోషం కోసం చూస్తున్నారు వాళ్ళంతా. నరకం ముందు ఉన్న ద్వారానికి ఎదురుగా నిలబడ్డట్లుగా బెదురు కళ్ళతో అసలు కటిక చీకటి తప్ప ఏమీ కనపడని ఖుషీ పాప అక్కడ వాళ్ళు వదలడంతో సార్ అంటూ మొదటిసారి పిలిచింది గొంతు పెగిల్చి ఖుషీ పాప. అప్పటికే వాడిని చూసి ఎన్నో రోజులు అయిపోయి ఉండడంతో వాడి గుండె చప్పుడే ఆమెకి ధైర్యం కనుక అది ఆమెకు కావాలి అన్నట్లుగా ఒక్కోసారి మైండ్ చెప్పే మాట వింటే బెస్ట్ ఏమో. కానీ అక్కడ డేంజర్ అని ఆమెకు తెలుస్తున్నా కూడా కళ్ళు లేని ఆమె కనీసం వాళ్ళను తప్పించుకు వెళ్ళే ఛాన్స్ కూడా లేదులే. ఆమెను చూసే వరకు కూడా నమ్మకం లేనట్లుగా ఉన్న నాయర్ ఆమెను చూడగానే ఒక పక్క అనుమానంతో ఇంకో పక్క ఆశ్చర్యంతో ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా ఆమెను చేరుకున్నాడు. పాపం ఖుషీ పాప వచ్చే సమయంలో మందుల ప్రభావంతో మంచి నిద్రలో ఉన్న విశాల్కి కూడా ఆమె ప్రెజెన్స్ తెలిసిందేమో కానీ అతను కూడా అందుకే మెల్లగా కళ్ళు తెరిచిన అతని కంటికి ముందుగా ఉన్న తన ప్రేమ దేవతని అలా చూడగానే ఒక్కసారిగా జరిగినవన్నీ కూడా ఒక్కొక్కటిగా అతని మైండ్లో తిరుగుతూ అతనికే తెలియకుండా అతని కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటే బ్లర్గా కనిపిస్తున్న ఆమె రూపం మరోసారి స్పష్టంగా చూడటానికి అయినా సరే తన కంట్లో వస్తున్న కన్నీరును తుడుచుకునేందుకు కూడా లేవలేని చేతుల వైపు నిస్సహాయంగా కళ్ళు మాత్రమే రొటేట్ చేస్తూ కష్టంగా కళ్ళు మూసుకున్నాడు విశాల్. ఆమెకు దగ్గరగా వచ్చిన నాయర్ ముక్కుపుటాలు అదురుతూ ఆమెకు దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. అతని క్రోధాగ్ని జ్వాల ఎంతలా ఆమె దహించి వేస్తోందంటే ఆ కోపం తాలూకా ఛాయ ఆమెకి తెలియకుండా వచ్చింది యువన్ మాత్రం కాదని అర్థమయ్యి ఒక అడుగు వెనక్కి వేసింది పాప. Back to US. నెల రోజులుగా ఇద్దరి జాడ కోసం వెతుకుతున్న తెలియని వారికి ఖుషీ పాప కోసం వాళ్ళు వేసిన పోస్టర్ దొరికింది. పాపని ఉంచిన హాస్పిటల్కి చాలా అంటే చాలా దూరంలో. దాన్ని చూడగానే న్యూస్ తెలిసిన వారికి అస్సలు ఈ విషయం చెప్తే శౌర్య ఎలా రిసీవ్ చేసుకుంటాడో అన్న భయం ఉన్నా కూడా చెప్పక తప్పక కాల్ చేశారు వాళ్ళు అతనికి. అసలు ఇద్దరి గురించిన జాడ ఏమీ తెలియక పిచ్చి పట్టినట్లుగా ఉన్న శౌర్యకి వాళ్ళ మనుషుల నుండి అలా కాల్ రావడంతో హడావిడిగా అటెండ్ చేసిన అతనికి, సార్ యువన్ సార్ గురించి ఇంకా తెలియలేదు కానీ మేడం గురించి చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్ అంటూ కాస్త చెప్పలేక నిజాన్ని దాచి చెప్తారు వాళ్ళు భయంగానే. ఒక అమ్మాయికి సంబంధించిన మ్యాటర్ అసలు శౌర్య వాళ్ళు వెతకమన్నారు అంటేనే ఇంకా ఆమెకి వాళ్ళకి ఏదో దగ్గరతనం ఉందని అనుకున్నారు వాళ్ళు. ఇటు శౌర్య కూడా పిక్కిచ్చి చెప్పిన మాటలు కూడా అలానే ఉండడంతో అలానే ఫాలో అయ్యారు వాళ్ళు. ఇద్దరు కంటపడితే వచ్చే ఆనందం అంతా ఇంత కాదు, కానీ కనీసం ఒక్కరి గురించైనా తెలియడంతో ముందుగా నేత్ర పాపకి ఖుషి పాపను అప్పగిస్తే అయినా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుని ఆమె ఆరోగ్యం గురించి దిగులు లేకుండా ఎక్కడ చూశారు, ఎలా ఉన్నారు మేడం, త్వరగా నాకు అడ్రస్ చెప్పండి, నేను బయలుదేరుతున్నాను అంటూ వాళ్ళతో మాట్లాడుతూనే కారులో స్టార్ట్ అయ్యాడు శౌర్య. చెప్పడానికి భయం, సందేహం అన్నీ ఉన్నా తప్పక శౌర్యకి ఖుషీ పాప నుంచి అడ్రస్ని ఫార్వర్డ్ చేశారు వాళ్ళు. ఆ హాస్పిటల్ అడ్రస్ చూశాక కూడా శౌర్యకి ఎక్కువ అనుమానం రాలేదు. కేవలం అంటే కేవలం అక్కడ ఉన్న ఇన్ని రోజులు ఎలా ఉందో, ఏం చేస్తుందో, ఏం తింటుందో అనుకున్నాడు. అంతేకాని హెల్త్ బాలేకే జాయిన్ చేశారేమో ఎవరైనా కూడా తనతో అని ఆలోచనతో ఆమెని కలిస్తే రెప్పలా ఆమెని కాపాడుకోవచ్చు అన్నట్లుగా ఉరికించాడు కార్ని. ఆమెకు సంబంధించిన దారి దొరకడమే ఆలస్యం కార్ని ఫ్లైట్ లెక్క మేఘాల్లో పరుగులు పెట్టించాడు రోడ్ల మీద. కార్ని మామూలుగా అయితే వేరే ఎవరైనా ఆ రేంజ్లో వెళ్తే రోడ్ల మీద ఫైన్ are case file చేస్తారు, కానీ అది యువీకి సంబంధించిన కార్, పైగా యూఎస్లోని టాప్ కంపెనీలో ఉన్న ఒకరిది కాబట్టి అలా చూస్తూ ఉండాల్సి వచ్చింది. అక్కడ ట్రాఫిక్ వాళ్ళకి 200 స్పీడ్లో కార్ని ఉరికించి హాస్పిటల్ ముందాపిన శౌర్య అప్పటికే రెడీగా ఉన్న మ్యాక్స్ దగ్గరికి చాలా అంటే చాలా ఫోర్స్గా వచ్చి ఎక్కడ ఖుషి అన్నాడు ఒకే ఒక్క మాట. అతనికి అక్కడ ఏమని ఆన్సర్ చేయాలో అర్థం కాక దారి చూపించాడు మ్యాక్స్ శౌర్య కోసం. మొదటిసారి మ్యాక్స్ని ఫాలో అవుతున్న శౌర్యకి అడుగుల వేగం ఎంతలా అంటే వేట కోసం పెద్ద పెద్ద అడుగులతో పరిగెత్తే పులిలా అడుగులు వేస్తూ ఆమె ఉన్న రూమ్కి చేరే వరకు కూడా గుండెల దడ, కంగారు, ఆమెను చేరాలన్న కోరిక, ఎలా అయినా ఆమెను క్షేమంగా యువన్ నేత్రకి అప్పగించాలన్న ఆరాటంతో పెద్ద పెద్ద అడుగుల్లో ఆమె నుంచిన గదికి చేరిన వారికి ఖాళీ బెడ్డే ఎక్కిరించడంతో ఏమైందో అర్థం కాలేదు. ఆమెకు సంబంధించిన ఆ పోస్టర్ కనపడగానే హాస్పిటల్కి చేరిన వాళ్ళకి ఆమెను డిశ్చార్జ్ చేసే టైంలో ఉన్న స్టాఫ్ అందరూ కూడా వెళ్ళిపోయి సెకండ్ షిఫ్ట్ వాళ్ళు ఎక్కడ, అది కూడా ఆమెను పంపే టైంలో కేవలం పేపర్ వర్క్ తప్ప ఇంకా వాళ్ళ డేటాబేస్లో కూడా ఎంటర్ చేయకపోవడంతో వల్ల ఆమె డిశ్చార్జ్ అయిన సంగతి కూడా సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి ఇంకా తెలియదు. అందుకే శౌర్య మనుషులు అడగగానే ఆమెని ఉంచిన గది నెంబర్ చెప్పడంతో అదే మ్యాటర్ని శౌర్యకు కూడా ఇన్ఫార్మ్ చేశారు వాళ్ళు ఫోన్ చేసి. ఇప్పుడు అదే గది ఖాళీగా వెక్కిరించడంతో కంగారుగా ఉందని ఏమైందో అని రిసెప్షన్కి చేరుకున్న వాళ్ళకి అక్కడే పేపర్ వర్క్ ద్వారా ఆమె లైవ్ అండ్ ఆమెను తన రిలేటివ్స్ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళారని, అది కూడా కొన్ని గంటల ముందే అని, పైగా వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేశామని సారీ చెప్పి మరీ వాళ్ళ వర్క్లో మునిగిపోవడంతో పిచ్చి పట్టినట్లుగా ఉంది శౌర్య ఇంకా వెనక ఉన్న వాళ్ళ పరిస్థితి. ఆమె చనిపోయి డెడ్ బాడీ ఇస్తారేమో అని భయంగా ఉన్న వాళ్ళకి ఆమె బ్రతికే ఉందన్న ఆనందం ఉన్నా కూడా ఆమెని అసలు ఎవరు తీసుకువెళ్లారు అన్నది మిలియన్ మార్క్ క్వశ్చన్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ. శౌర్యకైతే మరోసారి పిచ్చెక్కేలా ఉంది. ఎందుకు అంటే అతనికి తెలిసినంత వరకు వాళ్ళకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అయినా కూడా ఆమెని ఎక్కడికి తీసుకుని వెళ్లారు, ఎందుకు తీసుకువెళ్లారు, ఎవరు తీసుకువెళ్లారు, పైగా ఆమె దొరికాక నేత్రకు అప్పగించి పూర్తిగా యువన్ బాబుపైనే ఫోకస్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఇలా అవ్వడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే ఆమెను తీసుకువెళ్లే ముందు డిశ్చార్జ్ పేపర్స్ మీద సైన్ చేయిస్తారు కాబట్టి వాటిని అడిగి ఆ పిక్ తీసుకొని అక్కడ ఏం మాట్లాడలేక బయటికి వచ్చేశాడు శౌర్య. అసలు నేత్రని అడగాలి, ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని. పోనీ సంజయ్ అని అనుకోవటానికి కూడా లేదు. అసలు ఎవరు తీసుకెళ్లారో అర్థం కాక ఆలోచనలు కొట్టుమిట్టాడుతూ కనీసం ఎవరు ఏంటన్నది పిక్స్ తెలిసినా ఆమెను కాపాడటానికి ఛాన్స్ ఉంటుందన్నట్లుగా ఎంత ఫోర్స్గా వచ్చాడో అంతే ఫోర్స్గా ఆ కార్ని ఉరికిస్తూ ఆమెకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా వదలకుండా వెతకమని ఆర్డర్ పాస్ చేసి వెళ్ళిపోయాడు అక్కడ నుండి నిరాశతో శౌర్య. వచ్చే ముందు ఎంత సంతోషంతో వచ్చాడో ఇప్పుడు అంతకు మించిన బాధతో వెనుతిరిగాడు శౌర్య. Back to India. కలిసి ఉన్నన్ని రోజులు తక్కువే అయినా యువి ప్రజెన్స్ ఆమె నరనరాల్లో నిండిపోయి ఉండడంతో, పైగా అతని బ్లడ్ ఆమె కడుపులో పెరుగుతూ ఉండడంతో కళ్ళు లేకున్నా కూడా అక్కడ ఆమెకి అంత దగ్గరగా ఉంది యువన్ కాదు అని అర్థమై ఒక్క అడుగు వెనక్కి వేసింది ఖుషీ పాప. ఆమె అడుగు వెనక్కి పడటం ఆలస్యం, ఆమె వాడిని గుర్తుపట్టిందా అన్న అనుమానంతో ఆమె చుట్టూనే చక్కర్లు కొడుతూ ఆమె అసలు ఉలుకు పలుకు లేకుండా అక్కడే చేతులు నలుపుకుంటూ అలా ఉండడంతో మరోసారి పరీక్షలు చేశాక ఆమె గుడ్డిదే అన్న నిర్ధారణకు వచ్చి పట్టలేని సంతోషంతో ఆమె జుట్టును పట్టి విశాల్ ఉంచిన మంచం దగ్గరికి ఈడ్చుకుంటూ వెళ్ళాడు నాయర్. వాడి ఎదురుగా ఉన్న కూడా పరిగెత్తకుండా ఎందుకు అక్కడే ఉంది అన్న ఆశ్చర్యంతో ఏం జరిగి ఉంటుందో అన్న ఆలోచన అనుమానంతో చూశాడు. వాడి ప్రజెన్స్ని ఆమెకి భయం, కంగారు, ఆందోళన కలిగిస్తూ ఉన్నా ఎక్కడో ఒక మూల యువన్ వస్తాడేమో అనుకున్న ఆమెకి ఎవరో ఆమె జుట్టు కుదుల వరకు బలంగా పట్టుకుని ముందుకు లాక్కెళ్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక, ఏయ్ ప్లీజ్ వదలండి, ఎవరు మీరు, ఎక్కడికి లాక్కెళ్తున్నారు నన్ను, అసలు సార్ దగ్గరికి కాకుండా ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, ఎవరిని చూసి ఎవరనుకున్నారు, ప్లీజ్ నొప్పిగా ఉంది వదలండి, సార్ దగ్గరికి తీసుకుని వెళ్ళండి అంటూ మొదటిసారి కళ్ళు కనపడనందుకు ఆమెని ఆమె తిట్టుకుంటూ ఎవరు తీసుకువెళ్తున్నారు అన్న భయం మొదలైంది ఆమెలో. అంతలా ఆమె అరుస్తూ ఉంటే అప్పటి వరకు ఆమెని ఎలా బాధ పెట్టాలి, అలా ఎందులో సంతోషం ఎలా వెతుక్కోవాలని ఎదురు చూస్తున్న నాయర్కి ఇంకా నాయర్ మనుషులకి పిచ్చ సంతోషంగా అనిపించి ఇంకొంచెం గట్టిగా ఆమె జుట్టుని కుదుళ్ళ వరకు పట్టుకుని స్పీడ్గా లాక్కుని వెళ్ళాడు నాయర్. అసలు ఎవరు ఆమెను తీసుకుని వచ్చారు, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారో అర్థం కాక ఆమెకు పిచ్చి పట్టి ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారండి? అసలు నన్ను ఎవరనుకున్నారు మీరు? ప్లీజ్ సార్ దగ్గరికి అన్నారు కదా, ఆయన దగ్గర వదిలేయండి, లేదా హాస్పిటల్లో అయినా వదిలేయండి అని వేడుకుంటోంది ఖుషి. కథ ఇంకా ఉంది. అసలు యువన్ ఏమైపోయినట్టు? ఇన్ని రోజులుగా ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాపం అసలే కడుపుతో ఉంది, కళ్ళు కనిపించక అవస్థలు పడుతోందన్న జాలి కూడా లేకుండా నాయర్ అతని మనుషులు తనని ఇంతలా హింసిస్తున్నారు. విశాల్ మరి ఇప్పటికైనా ఖుషీని అక్కడ ఉండడం చూశాడు కాబట్టి తను కోలుకొని అసలు జరిగిన దాంట్లో తన తప్పేమీ లేదని చెప్తాడా? లేకపోతే ఖుషీని వాళ్ళు ఇంకా ఎంతగా ఇబ్బందులు పెడతారో కదా. మరి శౌర్యకి ఖుషీని తీసుకువెళ్ళింది ఎవరో తెలుసుకుంటాడా? ఖుషీని కాపాడతాడా? అసలు యువన్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.